Hi friends, welcome to our channel. All good morning friends. ఈరోజు వచ్చేసి కలికిరి మార్కెట్ దిగుమతి గురించి అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తుంటే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంత సపోర్ట్ ఎంకరేజ్ చేసిన వారు అవుతారు. ఈరోజు వచ్చేసి ఇరవై ఎనిమిదో తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై ఐదు శనివారం. ఈ కలికిరి టమేటా మా దిగుమతి వచ్చేసరికి అన్ని మండీలకి అయితే దిగుమతి అయితే అయింది ఫ్రెండ్స్. నైట్ అయితే సరుకు దిగుతారు, తెల్లవారితో రేట్లు అయితే పెరుగుతాయి, రేట్లు దిగుతాయి. ఈ ఈరోజు నిన్న టాప్ అండ్ టాప్ రేట్ వచ్చేసి మూడు వందలు అయితే కలికిరి మార్కెట్ టాప్ రేట్ పోయింది ఫ్రెండ్స్. చూడాలి ఈరోజు సేమ్ ఆ రేట్లు పోతాయా, పెరుగుతాయా, తగ్గుతుందా అనేది. రేట్ల గురించి మరొక వీడియో అయితే చేస్తాను. ఇది ఫ్రెండ్స్ ఇవాళ కలికిరి మార్కెట్ దిగుమతి గురించి అయితే తెలుసుకున్నారు కదా.